హాయ్ అండి, అందరికీ కూడా నా ఛానల్కి స్వాగతం అండి. ముందుగా ఎవరైనా సరే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. అలాగే నా వీడియోస్ అన్నీ చూసి నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఇక్కడ నేను మా ఇంటి వెనకాల మొక్కలు అయితే వేసుకుంటూ ఉంటాను కదండి, అలాగా కొన్ని కొన్ని. సో ఇంకా ఇవి లాస్ట్ కాపు అనుకుంటాను, ఇవి ఇలానే ఉంచేస్తున్నానండి, తీయట్లేదు. ఎందుకంటే అవి ఇంకా కోసే కొలది ఇంకా పూత అనేది ఉంటుందనేసి ఇంకా అలాగా ఉంచేస్తున్నానండి. అవి అప్పుడు ఒక 2, 4 అలాగా హార్వెస్టింగ్కి అయితే వస్తున్నాయండి. సరేలే ఇంకా పూత వస్తుంది కదా అనేసి ఇంకా అలా వదిలేస్తున్నానండి. సో చూస్తారు కదా, ఇక్కడైతే ఇవైతే హార్వెస్టింగ్కి అయితే వచ్చేసాయండి. ఇలాగే ఇంటి వెనకాల గోడకి పక్కనండి కొంచెం స్థలం ఉంటే ఆ స్థలంలోనే ఈ విధంగా మొక్కలు అనేవి పెట్టుకుంటూ ఉంటానండి. ఆ ప్లేస్ అనేది నాకు ఎక్కడ బాగా కుదిరితే అక్కడ ఎక్కువగా మొక్కలు పెంచడానికి ఇష్టపడుతుంటానండి. అవి కూడా నేను పువ్వుల మొక్కల కన్నా కాయగూరల మొక్కలు ఇలాగా ఇవే ఎక్కువ పెడతానని మీతో ఆల్రెడీ నేను షేర్ చేసుకునే ఉంటాను కదండి. సో ఇక్కడ ఇంకా చిన్ని దూడ పిల్లలు ఉన్నాయి కదండి, వీటికి బుజ్జి అండ్ లక్ష్మి అని పేర్లు కూడా పెట్టాం కదా. వీటి రెండింటికి ఈరోజైతే స్నానం చేయించబోతున్నామండి. అంటే పుట్టిన తర్వాత వీటికి స్నానం అనేది చేయించలేదండి అప్పటి నుంచి. సో ఈరోజు అయితే చేపించేద్దామనేసి వాటర్ అనేవి సూప్ తోటి ఈ విధంగా అయితే పెట్టేసి స్నానం లాగా చేయించేస్తున్నామండి. ఇవి ఏంటంటే ఫస్ట్ టైం కదా, ఇంకా కొద్దిగా భయపడుతున్నట్టున్నాయండి. ఇలాగే ఈ రెండింటికి అలాగే పెద్దవాటికి కూడా స్నానం అనేది చేయించేస్తున్నామండి. ఈ టైంలో స్నానం అనేది ఈ విధంగా సూప్ తోటి చేయించేసుకుంటూ ఉంటే వాటికి కూడా రిలీఫ్గా ఉన్నట్టు ఉంటుంది. అంటే గేదెలకి హీట్, బాడీ వేడి ఎక్కువగా ఉంటుంది కదండి, అవి ఎంతసేపు వాటర్లో అలా తడవడానికి ఇష్టపడుతూనే ఉంటాయండి. చల్లదనాన్ని ఎక్కువ కోరుకుంటాయంట గేదెలు. సో ఇక్కడైతే మా పొలంలో సీతాఫలకాయ చెట్లకి కాసిన సీతాఫలకాయలు అయితే ఇలాగా ఒక బకెట్లోకి అయితే కోసుకొచ్చారండి మా వారు. కోసుకొచ్చేసిన వీటిని నేనైతే బియ్యం పెట్టెలో అయితే పెట్టేసుకుని వీటిని ముగ్గేసేద్దామనేసి ఇలాగ ఈ పెట్టెలో అయితే పెట్టుకుంటున్నానండి. గాలి అనేది తగలకుండా ఇలాగ పెట్టెలో కానీ లేదంటే గోను బస్తాలు ఉంటాయి కదండి, వాటిలో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే గడ్డిలో కూడా ముగ్గేసుకుంటూ ఉంటారండి. ఎలాగైనా సరే ముగ్గేసుకోవచ్చు. ఇలాగ పెట్టెలో అయితే గాలి తగలకుండా చక్కగా మూత అనేది పెట్టేసుకుని అలా ఉంచేసుకుంటే మనకి తొందరగా పండిపోతాయి అనేసి ఈ విధంగా పెట్టెలో అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇలాగే ఈరోజు మీతో ఈ వీడియోని అయితే షేర్ చేసేసుకుంటున్నాను. ఇలాగ మొత్తం అన్నీ కూడా దీనిలో అయితే పెట్టేసుకుని వీటిని అయితే ముగ్గేసేసుకుందాం అనేసి ఇలా మూత పెట్టేసుకుని పక్కకైతే పెట్టేసుకుంటున్నానండి. అలాగే ఇంకా అసలు విషయానికి వస్తే మీరు తమ్నైల్లో చూసే ఉంటారు కదా, ఫ్రెష్ నారింజకాయలతోటి జ్యూస్ చేసేసి మా పిల్లలకైతే ఇచ్చేపోతున్నాను అనేసి. ఇక్కడ ఒక 5-6 నారింజకాయల వరకు అయితే కలెక్ట్ చేసుకున్నానండి. అంటే ఎంత జ్యూస్ కావాలో దానికి సరిపడగా మాత్రమే కలెక్ట్ చేసుకున్నాను కాయల్ని.
ఇంకా పెద్ద కాయలు కూడా ఉన్నాయి కానీ అవి బాగా పైన ఉన్నాయండి. నాకు అందినవి మాత్రమే ఇలాగ కోసుకుని పిల్లలు ఈవినింగ్ టైంలో ఇంకా స్నానం మొత్తం చేసేసి ఇంకా జ్యూస్ తాగుతామన్నారనేసి ఇంకా ఈ విధంగా అయితే జ్యూస్ని అయితే ప్రిపేర్ చేస్తానండి. ఇక్కడ అది ఎలా చేస్తున్నానో మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి. ఇలాగ కాయలు అనేవి కలెక్ట్ చేసుకున్న తర్వాత కాయలన్నింటినీ కూడా కట్ చేసేసుకుని జ్యూసర్ ఉంటుంది కదండి మనకి, ఆ జ్యూసర్ తోటి అయితే జ్యూస్ మొత్తాన్ని కూడా కలెక్ట్ చేసుకుంటున్నానండి. అలాగే పిల్లలకి దసరా హాలిడేస్ ఇచ్చేస్తారు కదండి, వాళ్ళకి ఇంకా ఇంటి దగ్గరే ఉంటారు కదా, ఇంకా బయట తిరగడానికి ఎక్కువగా బయటకి వెళ్ళి ఆడుకోవడానికి చూస్తూ ఉంటారండి. అలా వెళ్ళకుండా ఇంట్లోనే మనం ఏదో ఒక ఆటలు ఆడిపిస్తూ లేదంటే ఏదో ఒక ఇంటి పని నేర్పించుకుంటూ ఉంటే వాళ్ళు బయటికి వెళ్ళకుండా లోనే ఆడుకుంటూ ఉంటారనమాట. అంటే ఇప్పుడు ఎండలు కూడా బాగా ఎక్కువగా ఉన్నాయి కదండి, అందుకే ప్రస్తుతానికైతే బయటికి వెళ్ళనివ్వకుండా లోనే అలాగా ఆడుకోమని చెప్తున్నానండి. మరీ ఎలా అనేసి ఆడుకోవడానికి వెళ్ళనివ్వకుండా ఉండనండి, కొంచెం సేపు అయితే ఆడుకోవడానికి నేనే వెళ్ళమని చెప్తానండి. అప్పుడు వెళ్ళి కొంచెం సేపు ఆడుకుని వాళ్ళే వచ్చేస్తారనమాట. అంటే మా ఇంటి ముందే ఇంకా రోడ్డు మీద పిల్లలు గట్రా ఆడుకుంటూ ఉంటారు కదా, వాళ్ళతో పాటే ఎండ లేని టైంలో ఈవినింగ్ టైంలో లేదంటే మార్నింగ్ టైంలో ఈ విధంగా అయితే ఆడుకోవడానికి పంపిస్తూ ఉంటాను. కొంచెం సేపు ఆడుకుని వచ్చేసి ఇంకా స్నానం చేసి తర్వాత ఇలాగ జ్యూస్ అయితే ఇస్తున్నానండి వాళ్ళకి. ఈ జ్యూస్ని అయితే తాగేశారు. అసలుకైతే వీటిని ఇలాగ హాఫ్కి కట్ చేసుకున్నాం కదండి నారింజ కాయల్ని. అలా కట్ చేసుకున్న వాటిలో కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం వేసుకుని చీపురు పుల్ల ఒకటి తీసుకుని దాంతో ఇలా పొడుచుకుని మరీ తినేవాళ్ళం అండి. ఇప్పటికీ కూడా తింటాను నేను, అలాగే మా పిల్లలు కూడా తింటూ ఉంటారండి. ఎందుకనో ఈరోజు మరి జ్యూస్ ఇలాగ రెడీ చేయమని అడిగారు, ఇంకా అందుకనేసి జ్యూస్ని అయితే ప్రిపేర్ చేసేసి వాళ్ళకైతే ఇచ్చేస్తున్నానండి. దీనిలో కొద్దిగా సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకోవచ్చు కావాలనుకుంటే, వద్దు అనుకుంటే డైరెక్ట్గా అలాగా తీసేసుకోవచ్చండి. మా చెట్టు నారింజకాయలు చాలా తీయగా కూడా ఉంటాయి, మరి అంత పులుపు అయితే ఉండవండి. ఇవి ఇంకా పెద్ద సైజులో అవుతాయండి కాయలు. సో చూస్తారు కదా, నేను ఓన్లీ కలర్ మారినవి మాత్రమే ఇక్కడ కలెక్ట్ చేసుకున్నానండి. అవి అయితే ఇంకా బాగా తీయగా ఉంటాయి అనేసి. ఇవి ఇంకా పెద్దవి అయితే చాలా చాలా బాగుంటాయండి. ఉత్తి తన్నులు కూడా చక్కగా తీయగా ఉంటాయి అన్నమాట. ఇలాగా ఇద్దరికి కూడా కొద్దిగా కొద్దిగా సాల్ట్ వేసేసి ఇలాగ ఇద్దరికి ఇచ్చేసానండి. అంతేకాదండి, మనకి రోజుకు ఒక గ్లాసు నారింజ రసం తాగితే రోజుకు కావాల్సిన విటమిన్ అనేది కూడా లభిస్తుందండి. నారింజ రసం మంచి శక్తిని ఇస్తుంది, అలాగే జీవక్రియల్లో మనకి కీలక పాత్ర అనేది పోషిస్తుందండి. సోడియం, పొటాషియం, మెగ్నీషియం, రాగి, గంధకం, క్లోరిన్లు వంటివి నారింజలో లభిస్తాయండి. అలాగే నారింజ పండు తీసుకోవడం వల్ల మనకి రోగనిరోధక శక్తి అనేది కూడా పెరుగుతుందండి. అంతేకాకుండా మనకి చిగుళ్ళలో వాపు, రక్తం కారటం, నోటి దుర్వాసన వంటివి కూడా ఇలాగ పలు దంత సమస్యలన్నింటికీ కూడా ఎలాంటి దంత సమస్యలు అనేవి కూడా ఉండవంటండి. ఇంకా ఇవే కదండి, బోలెడు ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఈ నారింజకాయలో ఉన్నాయండి. ఇలాగ మనం డైలీ ఒక గ్లాస్ నారింజ రసం తీసుకుంటే చక్కగా మనకి ఆరోగ్యం కూడా చాలా చాలా బాగుంటుందండి. మన ఒంటికి కావాల్సిన విటమిన్స్ కూడా దీనిలో నుంచి అందుతాయండి. సో తప్పకుండా మీరు కూడా మీకు అందుబాటులో కానీ లేదంటే మీ ఇంటి దగ్గరలో కానీ ఇలాగ నారింజకాయలు ఉంటే తప్పకుండా రోజుకు ఒక గ్లాస్ అనేది ఇలాగ నారింజకాయ జ్యూస్ అనేది తీసుకుంటే మనకి మన ఒంట్లోకి కావాల్సినవన్నీ కూడా మనకి లభిస్తాయండి. అలాగే రోగనిరోధక శక్తి అనేది కూడా పెరుగుతుందండి. సో చూస్తారు కదండి, ఇంకా ఇక్కడతోటి ఈ వీడియోని అయితే ముగించేయబోతున్నాను. నెక్స్ట్ మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తానండి. అంతవరకు చూస్తూనే ఉండండి sirisha everything ఛానల్ని. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching our channel.